హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Anushasri YouTube channel. Last vlog అందరు ఫాలో అయ్యి ఉంటే దాని కంటిన్యూషన్ వ్లాగే అండి ఇది. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేమైతే నెక్స్ట్ ఉదయ సముద్రం దగ్గరికి వెళ్ళాము. ఇది ఎక్కడ ఉందంటే నల్గొండ డిస్టిక్లోని పాన్గల్ అనే గ్రామంలో ఉంటుంది. ఉదయ సముద్రం అంటే ఒక రిజర్వాయర్ డ్యామ్ లాగా అనమాట. ఇది చోళరాజుల కాలంలో 12వ శతాబ్దంలో చోళరాజులు ఇక్కడున్న ప్రజలకు పంట పొలాలకు వాటర్ సరఫరా ఉండాలని అప్పట్లో ఇది తవ్వించి ఆ వాటర్ నిల్వ చేసి ఆ రిజర్వాయర్ ద్వారా వాటర్ అనేది పంట పొలాలకు సరఫరా అయ్యేలాగా ఇక్కడ ఇదంతా డ్యామ్ని చేశారండి. సో ఈ డ్యామ్ అయితే చాలా బాగుంటుంది. దీని పేరు ఉదయ సముద్రం అని ఇక్కడ పేరు వచ్చింది. ఆ తర్వాత ఈ ఉదయ సముద్రం నుంచి దగ్గరలోనే ఒక 2-3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే చాలా ఫేమస్ అయిన ఛాయా సోమేశ్వర ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ ఛాయా సోమేశ్వర ఆలయం ఏంటంటే చాలా మిస్టరీగానే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇప్పటికీ ఆ మిస్టరీ ఏంటనేది ఎవరు కనిపెట్టలేకపోయారు. సో మేమైతే ఆ టెంపుల్ని కూడా చూసుకోవాలని నెక్స్ట్ అక్కడికి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే మనకు ఫస్ట్ కనిపించేదల్లా కోనేరు కనిపిస్తుందండి. సూపర్గా ఉంది కోనేరు అయితే. చూడగానే ఇంత వాటర్ అనేది స్టోరేజ్ ఉంటుంది. సో అక్కడ బాతులు అలా చాలా బాగా స్విమ్ చేయడం చూసారు పిల్లలు, అసలు వదిలిపెట్టలేదు. మా బాబు డుబ్బు అయితే ఇంకా కాసేపు అక్కడే ఉన్నారు, మేము కూడా కాసేపు అక్కడే ఉన్నాము, చూస్తూ ఉన్నాం. లోపల చెరువులు అంటే ఆ కోనేరు లోపల వాటర్లో చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి, చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఈ కార్తీక మాసంలో దీపాలు పెడుతూ అందులో కోనేరులో వాటర్లో వదులుతూ అలా దేవుడికి సేవ చేస్తూ అలా చాలా అసలు ఎంత ప్రశాంతంగా ఎంటర్ అవ్వగానే మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ మిస్టరీ ఏంటి అనేది కూడా చెప్తానని చెప్పాను కదండి, తప్పకుండా చెప్తాను. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నల్గొండ డిస్టిక్లో పాన్గల్ అనే గ్రామంలో ఉంటుంది. టెంపుల్ అనేది ఛాయా సోమేశ్వర టెంపుల్ కందూరు చోళులు అనే రాజులు క్రీస్తు శకం 10వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం మధ్యకాలంలో పరిపాలిస్తూ ఉన్నప్పుడు ఈ అంటే పాన్గల్ గ్రామాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఏరువ మహారాజు అనే రాజు చేత నిర్మాణం చేయబడిందండి ఈ టెంపుల్. సో ఈ టెంపుల్ వచ్చేసి ఒక ప్రత్యేకత ఉండాలని అప్పట్లో రాజు అనుకొని ఒక రకంగా అంటే అందరికీ ఫేమస్ అవ్వాలి ఈ దేవుడు అని వెనకాల అంటే గర్భగుడి లోపల శివుడి వెనకాల ఛాయ కనిపించేలాగా అలా నిర్మాణం జరిగింది అని చెబుతూ ఉన్నారు ఇక్కడ. సో ఎలా అంటే ఈ టెంపుల్ లోపల త్రికూటాలయం అని అంటారు ఈ టెంపుల్ని. సో ఎందుకంటే 3 గర్భాలయాలు ఉంటాయి లోపలికి వెళ్తే. సో ఎలా అంటే ఇలా చూడండి, మొత్తం లోపల 3 గర్భాలయాలు ఉంటాయి. అయితే ప్రతి గర్భాలయానికి లోపల మొత్తం పిల్లర్స్ అయితే ఉంటాయి. దేవుడి గర్భగుడిలో శివుడి వెనకాల అనేది ఒక నీడ కనిపిస్తూ ఉంటుంది పిల్లర్ది. ఆ నీడ అనేది ఉదయం సూర్యోదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఒకే విధంగా పడుతుంది అండి. అసలు ఎట్లా టచ్ చేసినా ఎలా చేసినా అటు ఇటు కదలదు, సేమ్ యాస్టీజ్ ఒకే రకంగా పడుతూనే ఉంటుంది. అసలు ఏంటో ఈ మిస్టరీ అనేది తెలీదు. లోపల ఉన్న అన్ని పిల్లర్స్ మీద మనం చేయి వేసి టచ్ చేసి అటు ఇటు జరిపి అంటే చూస్తూ ఉన్నా కనపడదు, అంటే అలా వెనకాల నీడ పడదు అనమాట. సేమ్ యాస్టీజ్ ఒకే పిల్లర్గా పిల్లర్ వెనకాల పడుతూనే ఉంటుంది. గర్భాలయంలో 3 గర్భాలయాలు ఉంటాయి. సో దేవుడికి ఎదురుగా అయితే సూర్య భగవాన్ ఆలయం ఉంటుంది. ఆ సూర్య భగవాన్ ఆలయం అంటే సూర్యుడికి ఇష్టమైన భార్య అయిన ఛాయాదేవి ఆ నీడ అనేది ఆ దేవుడికి వెనకాల పడగాలి సూర్యోదయం నుంచి సూర్యుడు అస్తమించేలాగా అని ఇక్కడ చెబుతున్నారు. సో దేవుడి మహిమ అయినా అయి ఉండాలి, లేదా లేకపోతే ఈ నిర్మాణమైనా జరిగి ఉండాలని అంటూ ఉన్నారు. అయితే ఇప్పటికీ ఆ మిస్టరీ అనేది ఏది అనేది కన్ఫామ్గా తెలియదండి. మేమైతే చూసాక చాలా అసలు ఇలా అనుకుంటూ ఉన్నాం ఎప్పుడు చూడాలి అని, అది మాకు ఇన్ని రోజులకు జరిగింది. ఇక్కడైతే దేవుడికి ఆపోజిట్లో ఉండే నంది, పెద్ద నంది ఉంటాడు, అది మాత్రం ఇక్కడ తీసేశారు. అప్పట్లో ఉన్న నవాబుల కాలంలో, ముస్లింల కాలంలో అది తీసేయడం జరిగింది. శిల్పకళ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి రాయి అనేది వైట్ స్టోన్తో చేశారనమాట, తెల్ల రాయితో కట్టించారని ఇక్కడ చెబుతున్నారు. సో కళ అనేది ఇక్కడ అప్పట్లో ఉన్న వాళ్ళు ఎలా చెక్కారో తెలియదు కానీ చాలా బాగా నైపుణ్యం అనేది ఉంటుంది. సో ఇంత చోళుల కాలంలో ఇలా ఫేమస్గా ఈ టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా లోపల బయట అన్ని టెంపుల్స్ కొన్ని ఉన్నాయి, కానీ అవి అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని మాత్రం లేవు. ఎందుకంటే అవి చాలా ధ్వంసం చేశారు. మన హిస్టరీ అనేది ముందు తరాలకు తెలియకూడదు, వాళ్ళకి ఇలా సంపూర్ణంగా అసంపూర్ణంగా ఉండాలని, సంపూర్ణంగా తెలియకుండా చేయాలని ఇలా పాడు చేశారని చెబుతున్నారు. సో ఏది ఏది ఏమైనా తెలీదు కానీ ఛాయా సోమేశ్వర ఆలయం అయితే చాలా మిస్టరీగానే ఉండిపోయింది. సో ఏదైనా మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ టెంపుల్. ఈ మిస్టరీ తెలియకపోయినా కూడా చెప్పిన విధానం బట్టి ఓకే అన్నట్టుగానే ఒక సాటిస్ఫై అయితే అయ్యాము. సో నెక్స్ట్ మేము కంటిన్యూషన్గా ఎక్కడికి వెళ్ళాము ఏంటి అవన్నీ చూడాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.